నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహ తాంత్రిక్ గురుజీ మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ. నమస్కారం గురూజీ.
స్వామి శరణమయ్యప్ప, శాస్త్ర శరణమయ్యప్ప.
గురూజీ, ప్రతి ఒక్కరు కూడా ఏం కోరుకుంటారంటే, నాకు నచ్చిన పర్సన్, అది ఏ రిలేషన్ అయినా సరే ఆ పర్సన్ నాతోటే ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఆ పర్సన్ కొంచెం దూరం అవుతున్నారంటే తట్టుకోలేరు. అలా అవ్వకుండా ఇష్టమైన వ్యక్తి మనతో ఉండాలి, విడిపోకుండా మనతో కలిసి ఉండాలి అంటే ఏదైనా రెమెడీ ఉందా గురూజీ?
ఓకే అమ్మా, ఇందులో చాలా ఉంటే దాంట్లో చక్కటి రెమెడీ చెప్తాను.
హ్మ్.
సరే, ఇష్టమైన వాళ్ళు మన దగ్గరనే ఉంటారు, దగ్గర ఉన్నప్పుడు అది ప్రాబ్లం లేదు.
అవును. హ్మ్.
ఒకవేళ దూరమే విడిపోయి మళ్ళీ రాకుండా ఉన్న సమయంలోనే మనకి ఇబ్బంది అవుతుంది.
అవును.
సరే, అది రిలేషన్ ఏదైనా ఉండొచ్చు, మన పిల్లలు కావచ్చు, ఇంకో రిలేషన్, ఇంకో ఏదైనా రిలేషన్స్ కావచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
మన వాళ్ళు సరే కనబడకుండా దూరం వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ మన రావాలి, ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు, ఎక్కడ ఉన్నా తెలియకుండా మన రావడానికి చేసుకోవాలి.
హ్మ్.
మన వాళ్ళు మన ఇష్టమైన వాళ్ళు ఏదో ఒకటి అనుకోవచ్చు, ఏ విధంగానే ఏ రిలేషన్ అయినా సరే మన ముందు ఉన్నవాడు మనతో మాట్లాడకుండా ఉండడం, సరే మన మళ్ళీ మన దగ్గర వచ్చి మనతో ఆనందంగా హ్యాపీగా ఉండడానికి ఒక చిన్న రెమెడీ ఉంటుంది, చెప్తాను, చేయండి.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే ఏ రిలేషన్ అయినా పర్లే, ఏదైనా పర్లే, ఎవరైనా మన ఇష్టమైన వాళ్ళు మళ్ళీ మన దగ్గర రావడానికి చక్కగా రెమెడీస్ ఉన్నాయి, దాని గురించి చెప్తాను.
ఓకే గురూజీ. హ్మ్. హ్మ్.
ఒకటి చక్క చాలా సూపర్ రెమెడీ, అతి శీఘ్రంగా ఇది చెప్తాను.
ఓకే.
ఓకే చేయండి. అంటే ఏ రెమెడీ చేసినా కూడా సరే, నేను చెప్పింది అనుకోండి, అందరు గురువులు అందరూ కూడా ఇలా రెమెడీస్ అని ఎలా ఉంటాయంటే ఒక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ ఉంటాయి.
ఓకే గురూజీ. హ్మ్.
అన్ని అన్ని భగవంతుడు మనకు శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఇచ్చినవి ఇవన్నీ కూడా, అవన్నీ కూడా మనకు కొంతమంది గురువులందరూ అధ్యసించి అవి మనకు అందిస్తున్నారు.
ఓకే. హ్మ్.
సరే, ఇందులో ఇందులో స్పెషల్ గురువు వచ్చేసి గూగుల్, సెకండ్ గురువు వచ్చి యూట్యూబ్ అనమాట.
హ్మ్.
ఈ గురువుల ద్వారా అందరూ ఒకటే దాంట్లో ఉంటారు.
ఓకే.
మనకి ఏది కావాలంటే గురువుని అడిగే బదులు గూగుల్ అడగడం, ఇంకో గురువుని ఎంచుకుంటే సరిపోతుంది.
మనం ఎంచుకోవాలి.
అందులో మనకు ఏదైతే వీడియో చూస్తున్నామో అది మన గురుపదేశం లెక్క, ఎవరైతే చెప్తారో అది గురుపదేశంగా తీసుకోవాలి.
ఓకే. ఓకే.
ఏ రెమెడీ చేసినా సరే అతని పేరైతే అలా ఉంటుంది కదా రెమెడీస్లో, అతని గురువుగా భావించి అతని పేరుతో నమస్కారం మన మనసులో అనుకొని ఏదో ఒకటి మన ఎంతైనా సరే ఎంతో అంత భగవంతుడికి రూపాయి ఎంతైనా పెట్టేసి ఈ రెమెడీ స్టార్ట్ చేయండి.
అవును. హ్మ్.
ఏదైనా సరే ఏ రెమెడీ చేసినా సరే ఒక రూపాయి రెండు రూపాయలు ఏదో ఒకటి అట్లా పెట్టేస్తుంది అంటే మన కర్మఫలం కలియుగ ఫలం అనేది కరెన్సీతో పక్క పెట్టాలి.
ఏ రెమెడీ చేసినా. పక్కకి. ఓకే.
అంటే ఏదో కరెన్సీతో ముందుకు పోతుంది. ఇది ఆశ అన్న ముడిపడి ఉంటుంది.
ముడిపడి ఉంది.
ఎంత పెద్ద కారు, ఎన్ని కోట్ల రూపాయల కారు అయినా దాంట్లో ఇంజన్ ఉంటేనే ముందుకు వెళ్తుంది.
హ్మ్.
దాంట్లో కరెన్సీకి సంబంధించిన ఉంటాయి.
అవును గురూజీ.
కాగితం అంటే కాగితం కాగితం మొత్తం కరెన్సీకి సంబంధించిన కలియుగం సిస్టమ్ దాంట్లో ఉంది కాబట్టి దాన్ని అలా పెట్టి ముందుకు తీసుకురావడం, డబ్బు ఆడ పెట్టడం, అది ఏదైనా ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు, ఇంతనేం లేదు, ఎంత పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
పెట్టేసి ఏదో ఉండి లేసేయండి దేవాలయంలోకి వేసేయండి.
దేవాలయంలో. ఓకే.
ఏదో ఏ రెమెడీ చేసినా ఇది కాదు, ఎన్ని రెమెడీ చేసినా అది అలా చేయండి.
హ్మ్. ఓకే.
సరే, ఇప్పుడు రెమెడీ చెప్తున్నాను దానికి సంబంధించింది.
హ్మ్.
సరే, నా వీడియోస్లో ఇంతకుముందు చూపించాను బ్లాక్ నిమ్మకాయలని, నల్ల నిమ్మకాయలని చూపించాను. ఆ నల్ల నిమ్మకాయతో చిన్న మంచి వశీకరణ రెమెడీ, వశీకరణం అని మాట్లాడిస్తున్నారు ఇక వశీకరణ రెమెడీ అంటారు.
హా! ఓకే. ఓకే గురూజీ.
సరే, మన ఇష్టమైన వాళ్ళ దగ్గర రావడం, ఈ వశ వశీకరణం అంటే స్త్రీ పురుష వశీకరణం అనుకోకండి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వశీకరణం అంటే వాహన వశీకరణ, నెగిటివ్ వెళ్ళిపోతుంది.
వశీకరణం అనగానే అది నెగెటివ్‌గా కానీ వెళ్ళిపోయింది గురూజీ.
వశీకరణ కూడా ధన్య వశీకరణ, జన వశీకరణ, ఆ వాహన వశీకరణ, ఇంటి వశీకరణ, ఎన్నో రకాల వశీకరణలు ఉంటాయి. అది ఒకటే అని మన దగ్గర చెప్తున్నా.
ఓకే.
సరే, ఏదైనా కూడా మన ఇష్ట వాళ్ళు మన దగ్గర రావడం, మన దగ్గర రావడానికి ఒక చిన్న రెమెడీ చెప్తున్నా, చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
బ్లాక్ నిమ్మకాయలు నా నా వీడియోస్లలో చాలా చూపించాను, దాని గురించి చెప్పాను.
అవును గురూజీ.
ఇది దీని గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను.
హ్మ్.
ఒక మంచి బ్లాక్ నిమ్మకాయ తీసుకొని ఎవరు ఎవరి కోసమో మీరు చేస్తున్నారో వారి పేరు ఆ బ్లాక్ నిమ్మకాయ మీద గ్రీన్ కలర్ పెన్ తోటి రాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ ఉంటుంది కదా, దాంట్లో రాసేసి దానికి కొంచెం నిమ్మకాయకి రోజ్ పేరు రాసినాక పేరు రాసినాక రోజ్ వాటర్ స్ప్రే చేయండి.
అవును. హ్మ్. ఓకే.
స్ప్రే చేసేసి ఒక క్లాత్, వైట్ క్లాత్ తీసుకోండి. వైట్ క్లాత్ కూడా రోజ్ స్ప్రే చేయండి. రోజ్ వాటర్ స్ప్రే చేసి దాన్ని కొంచెం పసుపు కొంచెం ఇట్లా రాసేసి, వీలైతే కొంచెం చందనమైనా సరే, సెంట్ ఏదైనా సరే, ఏదో సుగంధ పరిమళంగా ఉండేటట్టు రాసేసి ఆ నిమ్మకాయ అందులో పెట్టేయండి.
వాటర్‌తో. హ్మ్. ఓకే. హ్మ్. సుగంధ పరిమళ. హ్మ్.
అందులో పెట్టేసి ముడిగే వేసేయండి. అంటే కట్టేటప్పుడు మన సంకల్పం దేని గురించి చేస్తారో అదే సంకల్పం మీరు ప్రశాంతంగా కూర్చొని చేయాలి.
ఓకే.
అంటే ఎక్కడ ఫోన్స్ సైలెంట్ పెట్టేసేయడం, ఎందుకంటే మీ బ్రెయిన్ దేని గురించి ఆలోచిస్తే అదే జరుగుతుంది.
ఆ!
ఆ సమయంలో అన్నీ పగ పెట్టేసి అది ఆ రెమెడీ చేసేసి, ఇది సంధ్యా సమయంలో చేయాలి.
ఓకే.
అంటే సూర్యుడు అస్తమించినాక ఏ రెమెడీ తంత్ర విద్య రెమెడీస్ ఏవైనా కూడా చంద్రుడు ఉన్నప్పుడు చేస్తే బాగుంటుంది.
హ్మ్. ఈవినింగ్.
అంటే సూర్యుడు ఉన్నప్పుడు, సూర్యుడు అస్తమించినాక రాత్రిపూట చేయడం, అంటే ఏ సమయంలో చేసినా పర్లేదు.
ఓకే. హుహు.
దీన్ని తీసుకెళ్ళి తెల్ల జిల్లేడు కట్టాలి.
తెల్ల జిల్లేడు చెట్టుకి.
అంటే మనము జిల్లేడు చెట్టు కాడికి రాత్రిపూట పోవడం చూసుకొని, ఎందుకంటే దాన్ని ఆకు వీటేం తెంపకూడదు, రాత్రిపూట చెట్టు దగ్గర ఆకు వీటేం తెంపకూడదు, పూలు గిట్ట.
హ్మ్.
కాకపోతే ఇది ఆ సమయంలో రెమెడీ చేయాలి కాబట్టి మనం వెళ్ళి మన మనసులో ఉన్న కోరిక నెరవేరాలి, ఎవరైతే రావాలనుకున్నా వారి పేరు మీద మనం కట్టేసి వస్తే అతి శీఘ్రాతి శీఘ్రంగా మన దగ్గరకు వచ్చేస్తారు.
హ్మ్.
ఇక ఎక్కడున్నా సరే తెల్ల జిల్లేడికి మాత్రమే కట్టాలి.
ఓకే.
శ్వేతవర్ణంగా ఉండడం అంటే ఉంటే రెండు జిల్లేడులు ఉంటే అలా తెల్ల జిల్లేడికి కడితే అతి శీఘ్రాతి శీఘ్రంగా మన దగ్గరికి ఆ నిమ్మకాయ, ఆ నల్ల నిమ్మకాయ అలా పెట్టి కట్టడం వల్ల అతి శీఘ్రాతి శీఘ్రంగా మీ దగ్గరికి రావడము, మీతో మాట్లాడము, ఆ ప్రేమపరంగా ఉండడము, ఇంతకుముందుకు ఎలా ఉన్నారో దానికన్నా రెట్టింపు అయి ఉంటారు అన్నమాట.
హ్మ్. అవును. అవును గురూజీ. హ్మ్.
అలా చేయండి, అతి శీఘ్రంగా సక్సెస్ అవుతారు.
హుహు.
కాకపోతే ఫస్ట్ గురువు వందన ముఖ్యమైనది.
హ్మ్.
వీడియోలో చెప్పినట్టు అది చేయండి. అన్ని విధాలుగా ఏదైనా కూడా మనకు ఒకటి అనుకోండి, ఇది ఏ రెమెడీ అయినా సరే చేస్తే మన ఫుడ్ తినగానే ఇమీడియట్లీ ఇది కాదు కదా, అలా దానికి సంబంధించిన సమయం పడుతుంది.
ఓకే. హ్మ్. అవును. అవును.
ఏదైనా కూడా ఆ సమయం సమయం సమయాన్ని తీసుకోండి.
కొంచెం ఓపిక అవసరం.
ఓపిక అవసరం. ఏది ఏ రెమెడీ చేసినా సరే ఓపిక అవసరం. దాని పరంగానే ఆ సిస్టమ్ రావాలంటే సిస్టమ్ ఉంటుంది కదా, కొంచెం నరాలకి వెళ్ళాలి, శక్తి రావాలంటే టైం తీసుకు అది జరగాలి.
అవును. అవును. ఆ ప్రాసెసింగ్ అంతా జరగాలి.
జరిగినాక అప్పుడు ఖచ్చితంగా మీకు అది జరుగుతుంది అనమాట.
ఓకే.
ఇవన్నీ కట్టేసి రేపే ఎదురు చూడకండి, కట్టేసి మర్చిపోండి, ఆటోమేటిక్గా అదే వస్తుంటాయి.
హ్మ్. ఓకే.
అన్ని విధాల విజయంగా ఉంటుంది అనమాట. సక్సెస్గా చాలా బాగుంటుంది. అందరు కూడా బాగుండాలి.
హ్మ్.
మీరు అందరు మనసు సంకల్పం ఆనందం, ఎన్ని కోట్లున్నా కూడా ఇష్టమైన వాళ్ళు పక్కకి లేకపోతే ఆ బాధ ఉండొద్దని మీరు హ్యాపీగా ఉండాలని కోరికతో చెప్తున్నాడు అట్లా.
గురుగారు, కొంతమంది ఇళ్లల్లో ఎక్కువగా ఏదో ఒక కష్టం, ఆపద రావటము, ఏదో రకంగా దాని నుంచి బయటపడ్డాము అనుకొని ఊపిరి పీల్చుకునే లోపు కొత్తగా మళ్ళీ ఏదో సమస్య వీళ్ళ నెత్తిపైకి వస్తూ ఉంటుంది.
ఇంట్లోనే అని కాకుండా బయట నుంచి, ఇంట్లో వాళ్ళలో వాళ్ళకి సమస్యలు ఇబ్బందులు అనే కాకుండా బయట నుంచి కూడా వీళ్ళ అంటే ప్రమేయం లేకపోయినా కూడా ఏదో ఒక సమస్య వీళ్ళ పైన వచ్చి పడటము, దానివల్ల ఇబ్బందులు పడటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి ఏదైనా పరిహారం ఉందా గురుగారు?
సరే, దేని గురించి రెమెడీ చెప్తాను ఖచ్చితంగా.
ఆ!
కాకపోతే ఫస్ట్ మనకి ఇంట్లో సమస్యలు వస్తుంటాయి కదా, గొడవ పడము, సరే వాళ్ళ ఉద్యోగం చేస్తున్న వారు ఉద్యోగం పోవడము, వ్యాపారాలు లాస్ అయిపోయి ఇంట్లో ఉండడము, ఎన్నో విధంగా ఇంట్లో మనశ్శాంతి లేకుండా అందరితో గొడవ పడము, అప్పులు చేయడము, అంటే అన్నీ కూడా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అష్ట కష్టాలు అంటారు.
అవును. హ్మ్. ఆ! అవును. ఆ!
అష్టలక్ష్మిలు ఎలా ఉంటాయో, అంటే లక్ష్మిలు అయితే చెప్పాను, లక్ష్మి గురించి చెప్పాను, అష్టలక్ష్మిలు ఎలా ఉంటాయో అష్ట కష్టాలు అనమాట. ఏదో విధంగా అన్ని ఇబ్బంది రావడం, ఒకటేసారి అన్నీ ముంచుకొచ్చేయడం, డబ్బు పరంగా కానీ అన్ని పరంగా అనారోగ్య పరంగా అన్ని రకాలుగా ఇబ్బంది వచ్చి వాళ్ళు ఎలా బయటపడాలని ఆలోచిస్తుంటారు, ఏం చేయాలి, ఎందుకు అయింది, ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
కొన్ని ఇంటి యజమానికి, ఇంటి యజమాని అనుకోండి, ఇంటి యజమానితోటే ముందు నడుస్తుంది ఏదైనా కూడా.
హ్మ్.
వారికి ఎవరైనా పడని వాళ్ళు దుష్టగ్రహాలతోటి కానీ నకారాత్మక శక్తులు ఇబ్బంది పెట్టారా ఫస్ట్ ఒకటి. తర్వాత గ్రహరీత్యా నవగ్రహరీత్యా దశ అంతర్దశలో మారుతున్న వాళ్ళు అవుతుంటాయి అన్నమాట.
హ్మ్.
ఇంట్లో కూడా ప్రాబ్లం రాదు. దశ అంతర్దశలు మారుతున్నా లేకపోతే దుష్టగ్రహాల వల్ల ఇట్లా ఇద్దరు దిష్టి దోషం కూడా అంటుంటారు కదా, దిష్టి దోషం వలన నగర ఏదైతే ఏ ప్రాబ్లంగా అవుతుంది, గజకర్ణ గోకర్ణ టంకుటమాలలో ఏ ఇబ్బంది పడుతుందో చూసుకొని అట్లా దాని తర్వాత రెమెడీ.
అవును. హ్మ్. <chuckles>
సరే, ఏది కూడా రెమెడీ మనం చేయడం ఫస్ట్ అయితే మనం అయితే ఫస్ట్ అయితే ఒక రెమెడీ చూడాలి. ఒకవేళ అప్పటి వరకు కూడా అలానే ఉంటే అప్పుడు ఎవరైనా గురువును సంప్రదించి ఏ విధంగా ప్రాబ్లం వస్తుంది ఎందుకు వచ్చి చూసి అప్పుడు దానికి సంబంధించి ఏమైనా తంత్ర విద్య ఏదో ఒక పూజల ద్వారా మొత్తం టోటల్ క్లియర్ చేయడం.
హ్మ్. అవును.
ఫస్ట్ అయితే మనము మూమెంట్ అసలు ఎందుకు చిన్న వాళ్ళు వెళ్ళిపోతే ప్రాబ్లం, ఆ చిన్న రెమెడీస్ తోటి వెళ్ళిపోతాయి. ఏదైనా కూడా రెమెడీస్ ఒక్కటి కాకుండా మనం బాగుండడానికి వందనైనా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒక రెమెడీ చేసేసినాం కాలేదనుకోకూడదు, మనం బాగుండాలంటే వంద చేయండి, మన కోసమే కదా.
అవును.
ఎన్నో అర్చనలు సహస్రనామం చేస్తేనే దేవుడు సంతోషిస్తాడు.
హ్మ్.
మనం కూడా ఏంటంటే మనస్ఫూర్తి ఏదైనా కూడా మనకు కావాలి కాబట్టి ఎన్నో చేయాలి.
అవును. హ్మ్.
కాబట్టి చేసాం మనం, కాలేదు ఎవరైనా గురువుని సంపాదించి ఎందుకు జరుగుతుంది యాక్చువల్. అప్పుడు దాని డాక్టర్ దగ్గరికి వెళ్తాం, టెస్టులు ఎన్నో రకాలు చేస్తారు. ఆ టెస్టుల తర్వాత ఆరోగ్య రోగాన్ని గుర్తుపట్టే ఇప్పుడు సరైన మందులు రాస్తూ ఉంటారు.
అవును. అంతే, సమస్య ఏంటో నిర్ధారణ అవ్వాలి.
సమస్య ఏది ఉంటో చూసి దాన్ని కూడా అలా కూడా మనకు కూడా ఎన్నో ఉంటాయి, అసలు ఎందుకు వచ్చింది తెలుసుకొని చేయడం.
హ్మ్.
సరే ఇది పక్క పెడితే రెమెడీ చెప్తాను చేయండి.
ఓకే గురుగారు.
ఒక ఇంట్లో తరచుగా గొడవలు పడి ఇంట్లో నగర దిష్టి దోషం వలన ఏదో నెగిటివ్ ఫోర్స్ వలన ఏదో విధంగా మనకి ఇబ్బంది అవుతుంటే సరే అమావాస్య రోజు చేయాల్సిన ప్రయోగం.
ఆ!
ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చేస్తే బాగుంటుంది, అంటే ఎవరికి వారికి చేసుకోనేది కాదు ఇది, వేరే వాళ్ళు వచ్చి తీసి పాడేయను ఉంటుంది అలాంటిది అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
దీనికి సంబంధించి ఇది చక్కటి రెమెడీ చాలా బాగుంటుంది. ఇది ఇంట్లో ఎంత పెద్ద దోషం ఉన్నా ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
చాలా మంచి రెమెడీ చేయండి. ఏదైతే ఉంటుంది కదా, మనం ఒక చిన్న ఒక టూ అండ్ హాఫ్ కేజీ అన్నం, అంటే దాన్ని పసుపు వేసి ఉడక అన్నం రెడీ అయ్యేటప్పుడు కొంచెం పసుపు వేసి ఎల్లో కలర్గా మారుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే దీన్ని భూత బలికి సంబంధించింది అనమాట.
ఓకే.
అంటే భూత అంటే మనకైతే భూత దిగ్బంధ నకారాత్మక శక్తులతో వస్తుంటుంది, నెగిటివ్ ఫోర్స్ వస్తుంది, నెగిటివ్ ఫోర్స్ ఉంటుంది కాబట్టి నెగిటివ్ ఫోర్స్ పోవడానికి దీనికి భూత బలి పూజ అనేది అంటే ఏదంటే అనుకోవచ్చు అనమాట.
నెగెటివ్, నెగెటివ్ ఫోర్స్‌కి.
మనకి దీనికి సంబంధించింది తీయడం అనమాట.
హ్మ్.
దీంట్లో ఒక ఎల్లో కలర్ అన్నం అంతా ఒక చిన్న ప్లేట్లో పెద్ద ఆకులో రెడీ చేసుకోవడం, దాంట్లో ఒక ఏడు రకాల దీపాలు పెట్టడం, ఆయిల్స్ లే
హ్మ్. ఏడు రకాలంటే ఆయిల్స్ ఏడు రకాల గురుగారు?
ఆ!
ఏడు దీపాలు పెట్టారు.
ఏడు దీపాలు.
దీపాలు అందులో విప్ప నూనె పోయడం, ఏ దీపాల్లో విప్ప నూనె పోయడం, అందులో ఏడు ఒక పిండితో ఏడు బొమ్మలు చేసుకోవడం.
హ్మ్. ఓకే.
ఇట్లా చేస్తారు కదా చిన్న చిన్నగా, ఇట్లా ఏడు బొమ్మల ఆకారంగా ఏడు చేయడం, అందులో ఏడు బొమ్మలు ఏడు దీపాలు పెట్టడం, ఏడు దీపాలు పెట్టేసి దాన్ని వెలిగించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కొంచెం ఎట్లా ఏదైనా నిమ్మకాయలతోటే నే positive positive energy negative energy తీసే శక్తి నిమ్మ నిమ్మకాయల జంబు ఫలం అంటారు, జంబు నిమ్మకాయలు అంటారు కదా.
నిమ్మకాయలో ఉంది. హ్మ్. ఓకే.
ఆ నిమ్మకాయలు అన్నా కూడా మొత్తం నా అంటే మనం ఏదైతే మూలలో ఎక్కడెక్కడ ఉందో, చివరి ఇంట్లో ఎక్కడైతే ఉందో, ఎవరైనా పెద్దవాళ్ళు లేకపోతే తెలిసిన వాళ్ళు ఇట్లా దానికి సంబంధించిన వర్క్కి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చేసి ఇంటింటికి మూల మూలలో ఒక నిమ్మకాయ కోయడం.
హ్మ్.
అట్లా మొత్తం టోటల్గా అన్ని ఇండ్లలో అన్ని రూమ్లో దేవుళ్ళు అన్నీ కూడా ఇంట్లలో కూడా అన్నింట్లో కూడా తీ నిమ్మకాయలు కోసేస్తాయి.
హ్మ్.
ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది కూడా ఒక నాలుగు నిమ్మకాయలు కోసేసేయడం. అంటే ఎంతమంది ఉన్నా అంతమందికి నిమ్మకాయలు కూడా, అంటే నిమ్మకాయకి పాజిటివ్ ఎనర్జీ తీసే శక్తి ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ తీసే శక్తి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి పాజిటివ్ వచ్చే శక్తి దానికి ఉంటుంది, దానివల్ల మంచి చెడు రెండు కంప్లీట్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి దాంట్లో అందుగురించి దానివల్ల చేయడం.
హ్మ్. చెడు రెండు రకాలు. హ్మ్. హ్మ్.
మనుషుల మీద అంటే మన మన మీకలు కూడా అన్నీ తీసేసుకోవడం. తీసే ఇల్లంతా తీసేసినాక అయితే మనం ఇది దీపాలు వెలిగించామో ఈ దీపాలు వెలిగించింది కూడా అదే యాంటీ క్లాక్ అన్ని మూలలు తిప్పుకుంటూ వచ్చేసాలి.
అవును.
Three three times three three times anti clock అంతా తీసేసి అన్ని ఇళ్ళని అయిపోయినా అప్పుడు మన మీద మనుషుల మీద సెవెన్ టైమ్స్ తిప్పాలి.
ఇంట్లో.
అప్పుడు యాంటీ క్లాక్ అదే బేషన్లో అన్నం అయితే వేసామో మనం ఇక సెవెన్ టైమ్స్ తిప్పితే ఇంట్లో ఉన్న దుష్టగ్రహాలు కానీ నకారాత్మక శక్తులు ఏవి ఉన్నా కూడా అవి మొత్తం అందులో వచ్చేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అందులో వచ్చేస్తే మొత్తం టోటల్ ఇంటి మీద మన మీకెళ్ళి కానీ మన దిష్టి పరంగా కానీ ఏది కూడా ఇంట్లో ఉన్న అన్ని మూలల్లో కూడా మొత్తం అందులో వచ్చేస్తుంది.
హ్మ్.
వచ్చేసిన తర్వాత గుమ్మడికాయ అయితే ఖచ్చితంగా ఒక బలి అయితే ఇవ్వాలి కాబట్టి గుమ్మడికాయ కూడా అన్ని అన్ని మూలలు తిప్పేసి వాళ్ళ ముందు కొట్టేస్తాం.
హ్మ్.
తర్వాత ఎక్కడైతే నిమ్మకాయలు కోసేసామో ఆ నిమ్మకాయలను కూడా తీసి బేషన్ వేయడం, ఈ గుమ్మడికాయ కూడా అన్ని అందులో పెట్టేసి ఒక కవర్లు వేసేసి ఏమైనా ఎవరి తొ ఎవరు లే తొక్కని ప్లేస్లో కన్నా నిర్జన ప్లేస్లో వేసేసేయాలి. ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా. మళ్ళీ ఎవరికి ఆ శక్తి అందరు రోడ్డు మీద పెడుతున్నారు, మళ్ళీ ఎవరు అదే నెగిటివ్ ఫోర్స్ వేరే వాళ్ళకి వెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళు మన వాళ్ళు ఇంకోరు ఇబ్బంది, మనం ఇబ్బంది పడితే సరిపోతుంది, ఇంకోరు ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్. అవును.
అలా దాన్ని ఏంటంటే నిర్జన ప్లేస్ ఎక్కడ కూడా ఎవరు లేని ప్లేస్లో, ఎవరు తిరగని ప్లేస్లో కొన్ని ఉంటాయి కదా, కొన్ని ప్లేస్ పార్క్ అట్లాంటి చెట్లు గిట్లు చెట్లు చేమలు ఉన్న దగ్గర అక్కడ వేసేస్తే తర్వాత కవర్ తీసేసేస్తే ఏంటంటే తర్వాత మట్టిలో కలిసిపోతాయి అనమాట.
హ్మ్. అవునవును.
అలా వేసేసేయండి మన ఇంట్లో చెడు అంతా వెళ్ళిపోతుంది. మన ఇంటి వాళ్ళు ఎవరు వెళ్ళకుండా మన బయటికి వెళ్ళి వచ్చిన పెద్ద మనుషులు కానీ ఎవరైనా ఒకరు కానీ దాన్ని ఆ సిస్టమ్ తెలిసిన సీనియర్స్ ఎవరు ఉంటే వాళ్ళతో చేయిస్తే మనం విన్న మన కాలికి ముళ్ళు గుచ్చుకుంటే తీసే వాళ్ళు ఉంటేనే తీయడానికి ముళ్ళు గుచ్చుకోవడం అని ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా ముళ్ళు తీసేస్తే ప్రశాంతంగా ఉంటుంది, ముళ్ళు ఉంటే కుంటుకుంటే నడుస్తాం కదా.
ఓకే. అవును.
నెగిటివ్ ఫోర్స్ కూడా అలాంటిది. ఈ ముళ్ళు తీసేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇది మొత్తం చెడంతా వెళ్ళిపోతుంది.
హ్మ్.
అంత వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో కొంచెం ఇల్లు మొత్తం మంచిగా శుద్ధి చేసేసుకొని తుడిచేసుకొని ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు అంతా వెళ్ళిపోయి ఇల్లు ప్రశాంతంగా ఇమీడియట్లీ మీకు అప్పటి ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
అలా చేసేసి వీలైతే ఈ రెమెడీ మంగళవారము సోమవారం చేయకూడదు.
అమావాస్య.
మంగళవారం, సోమవారం, శుక్రవారం ఈ మూడు రో చేయకూడదు.
అంటే అమావాస్య కలిసొచ్చినా ఆ వారాల్లో చేయకూడదు. ఓకే.
మంగళవారం, శుక్రవారము, సోమవారం మంగళ అమావాస్య ఉన్న చేయకూడదు.
హుహు.
అమావాస్య రోజు చేయొచ్చు.
హ్మ్.
తర్వాత ఈ మూడు రోజులు, ఈ మూడు వారాలు తప్ప. కాకపోతే మనకు అతి శీఘ్రంగా చేసుకుంటే సండేస్, గురువారం, ఆదివారం లేకపోతే గురువారం కూడా చేసుకోవచ్చు.
హుహుహు.
అమావాస్య దూరము చాలా రోజులు ఉందన్నా కూడా దానికని బిఫోర్ మనం చూసుకోవాలనుకుంటే ఆదివారం గురువారం కూడా చేసుకోవచ్చు.
ఆ! గురువారం.
సరే, ఆ రోజు శుక్రవారం మనకు అమావాస్య వచ్చేసింది, గురువారం చేసుకోండి వన్ డే బిఫోర్.
హుహుహు.
మంగళవారం సోమవారం వచ్చేసింది, ఆదివారం మా అమావాస్య ఆదివారం చేసుకోండి, టూ డేస్ బిఫోర్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అదే మన ఇంట్లో చెడు అంతా వెళ్ళిపోతుంది, మనం మనకుంటే ఎదుగుదల కూడా పెరుగుతుంది దానివల్ల.
హుహు. ఓకే.
ఆ చెడు వెళ్ళిపోయిందంటే ఎదుగుదల కూడా పెరుగుతుంది. మన మీద మొత్తం టోటల్ ఫ్రిడ్జ్ రీఫ్రెష్ అవుతుంది అన్నమాట, మంచిగా రీఫ్రెష్ అయ్యి అన్నీ కూడా బాగుంటుంది.
హ్మ్.
అప్పుడు సంధ్యాసమయంలో ఏది కేరళ ఏ రెమెడీస్ ఏమైనా కూడా సంధ్యాసమయంలో చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట.
ఏ సమయంలో చేయాలి గురువుగారు ఇది? సాయం ఓకే.
అంటే అమావాస్య రోజు ఎందుకు చేయమంటే సూర్యుడు చంద్రుడు ఆ రోజు ఉండరు అన్నమాట.
హ్మ్.
సూర్యుడు చంద్రుడు లేని రోజు అమావాస్య. రాత్రి సమయంలో చంద్రుడు రాడు అమావాస్య కాబట్టి సూర్యుడు వెళ్ళిపోతాడు.
హ్మ్.
కాబట్టి ఏడు గంటల తర్వాత ఇద్దరు ఉండరు కాబట్టి ఆ సమయంలో చేస్తే గ్రహాలు కూడా బలంగా అన్ని విధాలు ఫలితం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే. ఫలితం ఎక్కువగా ఉంటుందా గురుగారు?
అలా
ఓకే. Thank you గురుగారు. చాలా మంచి రెమెడీ.
స్వామి శరణం షట్శాస్త్ర శరణం.